మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. మీకు విషయం చెప్పమంటారా? చాలాసార్లు కొంతమంది మనల్ని ఎరిగినట్టుంటారు, కొంతమంది మనల్ని ఎరగనట్టుగా ప్రవర్తిస్తుంటారు. కొన్నిసార్లు వాళ్ళు నాకు తెలుసండి అని మనం చెబుతాం, కొన్నిసార్లు తెలిసిన వాళ్ళు ఎవరో మనకు తెలియనట్లు వ్యవహరిస్తాం. ఇది మామూలుగా జరిగే తీరు. కానీ నీ ఆత్మీయ జీవితానికైనా కుటుంబ జీవితానికైనా యథార్థత చాలా అవసరం. నీవు ఎరిగి ఎరగనట్టుగా వ్యవహరిస్తే నేరం, దోషం. కానీ ఒకటి మాత్రం మీతో చెప్పాలి, అదేమిటంటే తనను ఆశ్రయించిన వారిని ఆయన బాగా ఎరుగునని దేవుని వాక్యం చెప్పబడింది. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని దగ్గరకు వచ్చి బ్రతిమలాడతారో, ఎవరైతే దేవుని దగ్గరకు వచ్చి అయ్యా అంటూ ప్రతి నిత్యం ఆయన గుమ్మాలో కనబడుతూ అర్థిస్తూ సహాయాన్ని కోరుకుంటూ ఉంటారో ఆయన అటు వారిని బాగా ఎరుగునట్టు. అసలు ఈ మాట చదివితే ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం మనుషులకు ఎరుకైన వాళ్ళగా ఉన్నా లేకపోయినా పర్వాలేదే, కానీ నీవు నీ కుటుంబం దేవుని చేత ఎరగబడినట్టుంటే ఎంత దీవెనగా ఉంటుంది. నహూము గ్రంథం మొదటి అధ్యాయము 7వ వాక్యములో, నహూము గ్రంథం మొదటి అధ్యాయం 7వ వాక్యం, తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. అంటే గుంపు చాలామంది వస్తారు, కానీ ఆయనను ఆశ్రయించిన గుంపు వేరుగా ఉంటారు, ఆయనను నమ్మిన గుంపు వేరుగా ఉంటారు, ఆయన మీద నమ్మకం పెట్టుకున్న వ్యక్తులు వేరుగా ఉంటారు. మనం కొంతమందిని చూస్తుంటాం కదా, వాళ్ళ మాటలు బట్టి అర్థం, ఆయన మీద నమ్మకం పెట్టుకున్నానండి, ఇక ఆయన ఏం చేస్తారో తెలియదు అంటూ కొంతమంది వ్యక్తులను అంటాం. ఈ సంవత్సరం పంట మీద నమ్మకం పెట్టుకున్నానండి, మరి పంట ఏం చేస్తుందో. కొన్నిసార్లు ఆ సంబంధాలు చూసే వ్యక్తి మీద నమ్మకం పెట్టుకున్న అతను మంచి సంబంధం చూస్తాడని. అంటే నమ్మకం పెట్టుకోవడం అనేది మనం అప్పుడప్పుడు వాడుతుంటాం. కానీ ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నా గడప దగ్గరకు వచ్చి నా దగ్గర మోకరించి నాపై ఆధారపడి ఏ విషయాల్లో నన్ను నమ్ముకుని ఆశ్రయిస్తారో వేల మందిలో ఉన్న వారిని నేను గమనించగలను అంటున్నాడు. అంటే దేవుడు నిన్ను కూడా గమనిస్తున్నాడనే విషయం నీకు తెలియాలి, నన్ను కూడా గమనిస్తున్నాడని ఆ సంగతి తప్పక మనం ఎరిగి ఉండాలి. ఒక మాట చెబుతాను. ఒకసారి యేసు ప్రభు వెళుతుండగా వేల మంది ప్రజలలో ఒక స్త్రీ నెమ్మదిగా అంగి అట్లా పట్టుకుంది. ఆ మరుక్షణం యేసు ప్రభు ఆగి, నా అంగీని పుట్టుకున్నది ఎవరో, నన్ను తాకింది ఎవరో అని అడిగాడు. అప్పుడు వాళ్ళంతా అంటారు, ఇన్ని వేల మంది పడుతుంటే నీకెలా తెలుసయ్యా, ఇన్ని వేల మందిలో ఒక్కరే పట్టుకున్నారని చెబుతున్నారు ఏమిటంటే, ఆయన అంటాడు, నేను ఎరుగుదును, నాలో నుంచి ప్రభావం వారిలోనికి వెళ్ళింది. ఈ ఒక్క మాట దగ్గర ఆగండి. దేవుడు ఎంతగా గమనిస్తున్నాడు. తన్ను ఆశ్రయించి ఆమె వచ్చి వెనగ్గా అంగి పట్టుకుందండి, ఆయనలోంచి ప్రభావం వెళ్ళింది. అంటే తన కొరకు ఆశపడి ఎదురు చూసే వాళ్ళలో ఆయన తప్పక గుర్తు ఎందుకు పెట్టుకుంటాడంటే ఆయనలోంచి ప్రభావం వెళుతుంది, ఆయనలోని శక్తి వెళుతుంది, ఆయన కనికరం వెళుతుంది, ఆయనలో ఉన్న జీవం వెళుతుంది. కనుక ఈ రోజున నిజంగా నీవు ఆయన్ని ఆశ్రయించి ఆయన పాదాలు బట్టి అయ్యా అని ఆయన గుమ్మం దగ్గర నిలబడితే నిన్ను ఎరగనివాడిగా త్రోసివేయడు. ఎరిగినవాడు అనడానికి గుర్తు ఏమిటంటే ఆయనలోని శక్తి నీలోకి వస్తుంది, ఆయన కృప నీ ఇంట్లోకి వస్తుంది, ఆయన బాహు నీ దగ్గరకు వస్తుంది, ఆయన జీవం నీలో స్రవిస్తుంది, ఆయన కనికరం నీ తల మీద కుమ్మరించబడుతుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ ఉండగా, గుంపులో జనంలాగా ఉండబాకు, పూర్తిగా ఆయనపై ఆధారపడిన వ్యక్తిలాగాను, పూర్తిగా ఆయన పాదాలు పట్టుకుని వేడుకునేవాడిగాను, నీవు తప్ప నాకు ఆధారం లేదయ్యా అంటూ ఆయనను ఆశ్రయించి ఆయన గడప దగ్గర నీవు నిలబడగలిగితే ఒక అద్భుతం ఈరోజు ప్రభు చేయబోతున్నాడు. అసలు ఆ మాట ఎంత ముచ్చట ఉందండి. నన్ను ఆశ్రయించిన వారు నేను ఎరుగుదును, నన్ను నమ్మిన వారు నేను ఎరుగుదును, నా మీద నమ్మకం పెట్టుకున్న వారు నేను ఎరుగుదును. అంటే నిన్ను కూడా గమనించాడుగా, తప్పక నీ అవసరం తీరుతుంది, తప్పక నీ మీద చేయి పెడతాడు, తప్పక నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు, తప్పక నీ కొరకు ఆగుతాడు, తప్పక నీలోని బలహీనతలన్నీ తొలగించి ఆయనలోని శక్తి చేత ఒక నూతనమైన వ్యక్తిగా నిన్ను మార్చుతాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి. వాళ్ళలోనికి నీ జీవం, నీ క్షేమం, నీ కృప విస్తరించాలి, ప్రవహించాలి. అన్నిటికంటే ఆరోగ్యంగాను క్షేమంగా కుటుంబాలు ఉండాలి. సమాధానంతోనూ రక్షణ భాగ్యంతో నడవాలి. పిల్లల భవిష్యత్తు అయినా, వృద్ధుల ఆరోగ్యమైనా, గర్భిణీ స్త్రీల క్షేమమైనా, సంతానం లేని వారి పట్ల కార్యమైనా మీరు చేయాలి. అలాగే వారిని బట్టి ప్రార్థిస్తుండగా చేతి పనిని, కూలి పనిని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాలు ఏ పని చేసినా జీవనోపాధిని దీవెనకరంగా మార్చి ప్రార్థనాపూర్వకంగా వర్ధిల్లే కృపదయచేసి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.